మాతృదేశానికి సేవ చేయడంలో వచ్చే ఆనందం వేరని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు అన్నారు. కృష్ణా జిల్లా గుడివాడలో ఉత్తర అమెరికా తెలుగు సంఘం ఆధ్వర్యంలో మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు వెనిగండ్ల రాము, కామినేని శ్రీనివాస్, నాట్స్, ఐఎంఏ సభ్యులు పాల్గొన్నారు. జన్మభూమిని మర్చిపోకుండా వైద్య శిబిరాన్ని నిర్వహించడం అభినందనీయమని వెంకయ్యనాయుడు ప్రశంసించారు. జీవనశైలి, మారిన ఆహారపు అలవాట్లతో కొత్త రోగాలు వస్తున్నాయని అన్నారు. ప్రకృతి సమతుల్యత కనుమరుగవుతున్న ఈ రోజుల్లో ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలని వెంకయ్యనాయుడు సూచించారు. స్మార్ట్ ఫోన్లు, జంక్ ఫుడ్ వల్ల సమతుల్యత దెబ్బతింటుందని తెలిపారు. కుటుంబ వ్యవస్థను కాపాడుకుంటూ నేటి యువతరం ముందుకు వెళ్లాలని వెంకయ్యనాయుడు పిలుపునిచ్చారు.
నేను ఎప్పుడు చెప్తుంటాను, కన్న తల్లిని, జన్మభూమిని, మాతృభాషను, మాతృదేశాన్ని మర్చిపోకూడదని చెప్పాను. అలా మర్చిపోకుండా మరి శ్రీ ప్రశాంత్ గారు అక్కడ ఉన్నత స్థానంలో ఉన్నప్పటికీ కూడా తన జన్మభూమిని మర్చిపోకుండా ఇక్కడికి వచ్చి ఈ సేవా కార్యక్రమం చేయడం, తన మూలాలు మర్చిపోకూడదు. ఏ వ్యక్తి కూడా తన మూలాలు మర్చిపోకూడదు. నేను అమెరికా వెళతానని ఎవరిని వచ్చి అడిగితే నన్ను, నేను చెప్తుంటాను వాళ్ళకి, అమెరికాలో ఉండే ఇప్పుడు ఇండియాలో ఉన్నారా బాబు, అయినా నువ్వు పోదలుచుకుంటే పో, go learn earn and return అని చెప్పని. అంటే పో, నేర్చుకో, సంపాదించుకో, ఆ తర్వాత తిరిగిరా. మాతృదేశానికి, మాతృభూమికి, జన్మభూమికి, మాతృమూర్తికి సేవ చేస్తే దాంట్లో ఉండే ఆనందం చెప్పని అరివి కానీ. ఈ విషయాన్ని విదేశాలకు వెళుతున్న వాళ్ళు, వెళ్ళిన వాళ్ళు అందరూ కూడా దీన్ని గుర్తించాల్సిన అవసరం ఎంతో కూడా ఉందని చెప్పి నేను సందర్భంగా మనం చేస్తున్నాను. ఈ ఆధునిక శైలిలో ప్రకృతి సమతుల్యం దెబ్బతింటున్న పరిస్థితుల్లో మనం మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు, నానా ఆరోగ్యమే మహాభాగ్యం అని. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎంతో అనుభవంతో పెద్దలు చెప్పిన మాట అది.